అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా మీకోసం నాలుగు మంచి విషయాలు. మిత్రులారా, ఆశ ఎక్కువగా ఉన్నవారు జాతకాలను నమ్ముతారు. కోరికలు ఎక్కువగా ఉన్నవారు దేవుడిని నమ్ముతారు. బాధలు ఎక్కువగా ఉన్నవారు మనుషులను నమ్ముతారు. ధైర్యం ఎక్కువగా ఉన్నవాళ్ళు మాత్రమే వాళ్ళను వాళ్ళు నమ్ముకుంటారు. కొన్ని బంధాలను పట్టుకోవటం కన్నా విడవడం మేలు. ఈ లోకంలో ఎదిగిన వాడి పరిచయం కోసం అందరూ ఎగబడతారు. కానీ మనకు పరిచయం ఉన్నవారు మాత్రం ఎదిగితే అస్సలు తట్టుకోలేరు. మిత్రులారా, లోకం తీరును తెలుసుకొని జీవించండి.